శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఎక్కువగా మనకి ఉగ్ర రూపంలోనే దర్శనమిస్తారు. కానీ ఇక్కడి ఆలయంలో శాంత రూపంలో లక్ష్మీదేవిని తొడపైన కూర్చోబెట్టుకుని భక్తులకి దర్శనమిస్తుంటాడు. మరి ఆ స్వామి లింబాద్రి గుట్టపైన స్వయంభూగా ఏ విధంగా వెలసారు, ఇంకా అక్కడి ఆలయంలో గల ఆసక్తి గల విషయాలు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలోని నిజామాబాద్ జిల్లాలో జిల్లా కేంద్రం నుండి అరవై రెండు కిలోమీటర్ల దూరంలో బెంగల్ మండలంలోని బెంగల్ గ్రామానికి తూర్పు వైపున నాలుగు కిలోమీటర్ల దూరంలో లింబాద్రి గుట్ట ఉంది. ఈ గుట్ట మీద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కలదు. ఇది చాలా ప్రాచీన ఆలయం. ఇచ్చట స్వామివారు స్వయంభూగా వెలసారు. ఈ స్వామివారి విగ్రహం ఒక సొరంగంలో ఉంటుంది. ఇక పురాణానికి వెళితే పూర్వం ఒక రైతు తన పొలం దున్నుచుండగా వానికి నాగేటి చాలులో నరసింహ విగ్రహం కనబడింది. ఆ విగ్రహాన్ని ఏం చేయాలని ఆలోచిస్తుండగా అతనికి ఒక పాము కనిపించింది. అది మెల్లగా పాకుతూ కొండపైకి వెళ్ళుచుండగా ఆ రైతు దాన్ని అనుసరించాడు. ఆ పాము కొండపైన ఒక సొరంగంలోకి వెళ్లి అదృశ్యమైందట. అది చూసిన ఆ రైతు స్వామివారి తనకు ఈ విధంగా దారి చూపించాడని సంతోషంతో ఆ విగ్రహాన్ని తీసుకెళ్లి ఆ సొరంగంలో ప్రతిష్ఠించి ఆరాధించాడని, అది ఏ తరువాత శ్రీ నరసింహ ఆలయముగా ప్రసిద్ధి చెందిందని తెలియచున్నది. ఆ విధంగా శ్రీ నరసింహస్వామి ప్రజారంజకుడై ఆరాధనలు అందుకొనుచుండగా ఒకసారి ఈ ఆలయంలోకి దొంగలు ప్రవేశించి ఆ స్వామివారి ఆభరణములు దొంగిలించారట. ఆ దొంగలు చేస్తున్న పనిని ఆపటానికి స్వామి తన మహిమచే ఆ సొరంగమును బాగా ఇరుకుగా చేయగా ఆ పరిణామానికి దొంగలు భయపడి ఆభరణములు అక్కడే వదిలి పారిపోయారని తెలియచున్నది. అప్పటి నుండి నరసింహస్వామి ఆ ఇరుకు సొరంగంలోనే ఉండి భక్తులచే పూజింపబడుతున్నారు. ఇక ఆలయ విషయానికొస్తే రెండంతస్తుల గుట్ట ఇది. మొదటి అంతస్తు పైకి మెట్ల మార్గం, రహదారి మార్గం ఉన్నాయి. మొదటి అంతస్తులో శ్రీవారి మాడవీధులు, కమలా పుష్కరిణి, కళ్యాణమఠం, రథం గుడి, అయోధ్య ఆంజనేయ స్వామి ఆలయాలుంటాయి. రెండవ అంతస్తులో లోతైన రాతి గుహలో కొలువుదీరిన స్వామివారి మూల విరాట్టుంది. ఈ స్వామివారిని దర్శించుకోవడానికి ఇరుకైన గుహ మార్గం గుండా వెళ్ళాలి. ఈ గుహ మార్గం ప్రవేశద్వారం వద్ద జోడులింగాలుంటాయి. గుహ మార్గం ద్వారా వంగుని రెండు వందల యాభై మీటర్లు వెళితే రాతి గుహలలో ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన గర్భాలయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి మూల విరాట్టు పక్కనే కృష్ణార్జునుల విగ్రహాలు కనువిందు చేస్తాయి. పవిత్ర బద్రీనాథ్ క్షేత్రం తర్వాత గర్భాలయంలో స్వామివారి మూల విరాట్టు పక్కన నరనారాయణుల విగ్రహాలు ఇక్కడ మాత్రమే ఉన్నాయి. దీంతో ఈ క్షేత్రానికి దక్షిణ బద్రీనాథ్గా విశిష్టత వచ్చింది. ఈ విధంగా స్వయంభూగా గుట్టపైన వెలసిన ఈ స్వామివారికి ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో కళ్యాణోత్సవం కన్నుల పండుగగా నిర్వహిస్తారు. ఆ సందర్భంగా పెద్ద ఎత్తున ఇచ్చట జాతర జరుగుతుంది. ఈ జాతరలో భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులవుతారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.